నమస్తే అండి. ఆదాబ్ హైదరాబాద్ పత్రికల్లో మెయిన్ ఎడిషన్లో ఒక కథనం వచ్చినట్టుగా కనిపిస్తుంది. పర్టికులర్గా హైదరాబాద్కు సంబంధించి ఒక లాలాపేట ఎస్ఎఫ్ఎస్ హై స్కూల్లో ఒక ఘటన జరిగినట్టుగా గంటన్నర 1:30 నుంచి 3:30 ప్రాంతాన ఎగ్జామినేషన్ సపరేట్గా కండక్ట్ చేసినట్టుగా కథనం అయితే కనిపిస్తుంది. దీనిపైన tspsc ఏదైతుందో ఇమీడియట్లీ స్పందించి ఒక ఆ పారదర్శకత, జవాబుదారితనం అనేది ప్రదర్శించాలి. ఎందుకంటే ఒక గ్రూప్ 1 ఆస్పిరెంట్గా 10 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి తరుణంలో ఇలాంటి విషయాలు అభ్యర్థులను గందరగోళానికి గురి చేసినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఎందుకు జరిగింది ఈ సంఘటన అనేది ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. నిజంగా ఒకవేళ ఎగ్జామినేషన్ లేట్ అయిపోయింది, మిగతా వాళ్లకు పేపర్లు అందలేదు, లేకపోతే తెలుగు మీడియంలో రావాల్సిన ఉర్దూ మీడియంలో ఇవ్వడమో ఇంకేదో ఇతర ఇతర కారణాల ద్వారా జరిగితే కూడా ఆ రోజు ఈవినింగ్ tspsc స్పందించాల్సినటువంటి అవసరం ఉండేది. కానీ ఈ విషయాన్ని లో కూడా ఎందుకు బయటికి పెట్టలేదు, ఆ రోజు ఈవినింగ్ ఎందుకు చెప్పలేదు, ఖచ్చితంగా దీని మీద వివరణ అయితే ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఒకానొక అవకాశం అభ్యర్థులు గందరగోళానికి గురిచేసేటటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇలాంటి తరుణంలో ఇలాంటి విషయాలు భవిష్యత్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల్లో కూడా కొంత అనుమానాలకు తావిస్తుంది. కాబట్టి ఇలాంటి వాటిని కట్టడి చేయాల్సింది. ఎంతో పగడ్బందీగా ఎగ్జామినేషన్ నిర్వహణ చేసింది tspsc అని అనుకుంటున్నటువంటి తరుణంలో, అంతేకాకుండా పేపర్ నిర్మాణంలో కూడా చాలా కీలక జాగ్రత్తలు తీసుకొని సివిల్స్ స్టాండర్డ్లో ఇచ్చింది అని అనుకుంటున్నటువంటి తరుణంలో ఇలాంటి అంశం ఏదైతుందో అది ఇది దోమల్ని వెనకటికి సామెత ఉన్నట్టుగా దోమల్ని పోనీయకుండా ఏనుగుల్ని పంపించినట్టుగా ఉన్నది ఈ తరుణం. సో కాబట్టి దీనిపైన సందేహాలు అభ్యర్థుల్లో కలగకుండా భవిష్యత్ ఎగ్జామినేషన్ నిర్వహణలో కూడా తప్పిదాలు జరగకుండా చూసుకుంటే ఖచ్చితంగా ఆ పారదర్శకత, జవాబుదారితనంతో అభ్యర్థుల్లో మరింత ఆత్మవిశ్వాసం అనేది పెరగడానికి దోహదం చేస్తారని భావిస్తున్నాం. Thank you, thank you so much. ఇది ఆ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి వైరల్ వాటిపైన స్పందించాల్సిందిగా కోరుతున్నాం. Thank you అండి.